గుడివాడలో ఒక వైఎస్ఆర్సీపీ కావాలని కవ్వించి కవ్వింపు చర్యలు దిగి ఇప్పుడు దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక బీసీ కులం కార్డు దింపాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా మొత్తం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అసలు ఇందులో ఎక్కడ తప్పు జరిగింది ఏంటంటే, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు టౌన్లో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఏంటి ఆ కార్యక్రమం అంటే, బాబు షూరిటీ భవిష్యత్తు మోసం అని చెప్పేసి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఒక అంటే చీటర్గా క్రియేట్ చేస్తూ ఫ్లెక్సీలు టౌన్లో కట్టారు. సో దానికి ధీటుగా వైసీపీ శ్రేణులకు ధీటుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కుప్పంలో ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడుస్తానన్నాడు ఈ గుట్కాగాడు, రారా చంద్రబాబు నాయుడు ఇక్కడే ఉన్నాడు బూట్లు తుడుద్దు రారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి బూట్ల దగ్గర కొడాలి నాని బొమ్మ పెట్టారు. సో ఈ రెండు ఫ్లెక్సీలు పోటాపోటీగా మొత్తం వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే కట్టారో అక్కడ వీళ్ళు కూడా కట్టారు. అయితే ఈ ఎపిసోడ్ జరుగుతున్నప్పుడు పోలీసుల్ని పెద్ద ఎత్తున అక్కడ మోహరించడం జరిగింది. అందులో కొడాలి నాని ఏదైతే కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తానటువంటి కొడాలి నాని అక్కడికి రాలేదు. ఉద్దేశపూర్వకంగానే ఒక జడ్పీ చైర్పర్సన్ని అక్కడికి పంపించి వాళ్ళ వెహికల్స్ని అక్కడే ఉంచి వాళ్ళ వెహికల్స్ మీద వాళ్ళని కవ్వించే విధంగా, టీడీపీ శ్రేణులను కవ్వించే విధంగా వాళ్ళు అక్కడ నిలబడ్డారు. ఆ ట్రాఫిక్లో కావాలనే కారు ఆపేసి కావాలనే కవ్వింపు చర్యలుగా నిలబడ్డారు. నిలబడ్డప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్షం ఉన్న వాళ్ళే కవ్విస్తే అధికార పార్టీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఎక్కడా ఊరుకోరు. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళ ఏదైతే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఇస్తున్నటువంటి స్లోగన్స్కి వ్యతిరేకంగా వాళ్ళు కూడా దాని మీద మాట్లాడుతున్న సమయంలో అప్పటికే పెద్ద ఎత్తున పోలీసులు హుటాహుటిన అక్కడ చేరి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. ఇక్కడ మీరు చూడండి, ఇది నేను ఎక్కడి నుంచో వచ్చినటువంటి వీడియో ఫుటేజ్ చూపించట్లా, సాక్షాత్తు జ మరి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క ఛానల్ మీకు తెలుసుగా, సోషల్ మీడియా యాక్కు ఛానల్లో పరిచితమైనటువంటి వీడియోనే మీకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనకి క్లియర్గా కూడా అర్థమవుతుంది, వైసీపీ శ్రేణులు కావాలనే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని కవ్వింపు చర్యకు దిగారు. కవ్వింపు చర్య దిగటంతో పాటు ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళంటే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని కవ్వించారనేది ఇక్కడ మీకు క్లియర్గా విజువల్స్లో క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, అక్కడ పోలీసులు ఫుల్ ప్రొటెక్షన్ చేశారు ఆ కారుకి, కానీ వాళ్ళు అక్కడి నుంచి కారు మాత్రం బయటికి తీయట్లా. ఎస్ఐ అక్కడ ఉన్నటువంటి ఆయన రిక్వెస్ట్ చేస్తున్నారు, సార్ మీరు వెళ్ళిపోండి సార్ వెళ్ళిపోండి, ఇప్పుడు శాంతి భద్రతల్ని పరిరక్షించాల్సిన బాధ్యత పోలీసుల చేతిలో ఉంది. ఆయన అక్కడ రిక్వెస్ట్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ డ్రైవర్ కనీసం ఆ జెడ్పీ చైర్పర్సన్ డ్రైవర్ ఏమంటున్నాడు తెలుసా, మా మేడం చెప్పలేదు, మా సార్ చెప్పలేదు, చెప్తే నేను కారు తీస్తాను అని చెప్పేసి మాట్లాడుతున్నాను. అక్కడ వాళ్ళు చూడండి, అతను అతనితో పోలీసులతో వాగ్వాదం దిగుతున్నాడు. ఆల్రెడీ చెప్తున్నాడు, సార్ జరిగింది, మీరు కవ్వించారు, వాళ్ళు కవ్వించారు, కాబట్టి మీరు కారు తీయమని చెప్తే అతను కారు తీయట్లేదు. అక్కడ కారు అలాగే ఉంచేసి చూడండి, చివరికి వాళ్ళ డ్రైవర్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, తీవయ్య కారు తీయమని చెప్పి వాళ్ళ డ్రైవర్ని అడుగుతున్నారు. వాళ్ళ డ్రైవర్ని అడుగుతున్నా కూడా మా మా సార్ చెప్తేనే మేము కారు తీస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా కవ్వించిన చర్య కాదా?
తెలుగుదేశం పార్టీ ఆమె బయటకు వచ్చి మాట్లాడుతుంది, మహానటి ఏమంటుంది, కత్తులు గొడ్డళ్ళు గొడవళ్ళు తీసుకొచ్చారు, నా మీద దాడి చేశారు, కారు అద్దాలు ధ్వంసం చేశారని చెప్పి. కానీ అక్కడ కేవలం వాళ్ళు కవ్వింపు చర్యలు చేయడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అక్కడ పెద్ద ఎత్తున చేరి వాళ్ళకు ధీటైనటువంటి నినాదాలు చేశారు. అందులోకి పోలీసులు అక్కడికి వచ్చారు. పోలీసులు వచ్చి పోలీసుల ప్రొటెక్షన్, కారుకి చుట్టూ దాదాపుగా పదిహేను మంది పోలీసులు ఉన్నారు. నే ఇది నేను చూపించింది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి తొత్తు ఛానల్ అయినటువంటి సాక్షిలోనే చూపిస్తున్నారు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ శ్రేణి కార్యకర్తల్ని వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకులు లాక్కెళ్ళిపోతున్నారే, పదండ్రా ఎనికి పదండ్రా అని చెప్పేసి లాక్కెళ్ళిపోతున్నారు. మీరు కావాలంటే సాక్షిలో విజువల్స్ చూడండి. ఎందుకంటే సాక్షి వాడు అనేవాడు ఫిల్టర్ చేస్తూ ఉంటాడు, ఎక్కడ మనకు ప్లస్ అవుతుంది ప్లస్ అవుతుంది. కానీ వాడు వాడు ప్లస్ దాంట్లోనే ఇంత కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు తప్పు కనపడట్లే. తర్వాత కొడాలి నాని అనేవాడు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. వాడు ఇప్పుడల్లా బయటికి రాడు, వాడికి ఉన్నటువంటి బెల్ట్ తీయడు. నేను మొన్నే చెప్పా, కర్ణుడికి కవచ కుండకాలు ఎంత ముఖ్యమో వీడికి ఈ ఐదేళ్ళు ఈ బెల్ట్ చాలా ముఖ్యం. ఈ బెల్ట్ మాత్రం ఏ క్షణమైనా వాడు తీశాడా ఆ క్షణం లోపలికి వెళ్తాననేది వాడు క్లియర్గా తెలుసు. కాబట్టి ఈ ఐదేళ్ళు ఆ బెల్ట్ పట్టుకొని వాడు ఎక్కడికి బాత్రూమ్కి పోయినా ఇంకెక్కడికి పోయినా గుట్కా దాగ నమలన పోయినా మందు దాగన పోయినా దేనికి పోయినా ఏదైనా తీస్తారు, అవసరమైతే ఒంటి మీద గుడ్డలైనా తీస్తారు, కానీ వాడు వేసుకున్న బెల్ట్ మాత్రం తీయడు. ఇది వాస్తవ విషయం. సరే, వాడు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు. ఇక పేర్ని నాని మాట్లాడాడు. ఆ ఆడియో ఆ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు అవుతుంది.
అని చెప్పి సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదో స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గోండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పై పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్ గా అందరితో మాట్లాడించి కొద్దిగా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది లేటర్ చెప్తే గానీ మన వాళ్ళు.
ఏమంటున్నాడు పేర్ని నాని, నాకు ఇదంతా లోకేష్ చేయించాడని చెప్పేసి లోకేష్ మీద తోసేద్దాం, కాబట్టి పెద్ద ఎత్తున ఒక బీసీ మహిళని మీద దాడి చేస్తారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని కులం రంగు పూసి రాజకీయంగా లబ్ధి పొందుదాం. ఎంత నీచాతి నీచమైన ఆ పేర్ని నాని కానీ ఇప్పుడు దాకా అరెస్ట్ చేయకుండా ఉండటం అనేది నిజంగా చాలా తప్పు. ఎందుకంటే వాడు పెళ్ళాం మీద రేషన్ కార్డు రేషన్ గూడెం తెచ్చుకొని బియ్యం స్మగ్లింగ్ చేసినట్టు వాడు ఆ డబ్బులు తీసుకొచ్చి ఎన్నికల ఖర్చు ఎన్నికల కోసం ఖర్చు పెట్టినటువంటి లోఫర్ నా కొడుకులు. అంటే అంటే ఆ వైసీపీ వాళ్ళ చీప్ మెంటాలిటీ ఈ విధంగా ఉంటుంది. అలాంటి వెధవలు కావాలనే ఒక స్కెచ్ వేసి ఒక పథకం వేసి బీసీ కార్డు వాడుకొని ఆ బీసీ కార్డు ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి మాట్లాడటం అనేది నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు సిగ్గు అనేది లేదు అనే దానికి నిలువెత్తు నిదర్శనం. ఇక జోగి రమేష్ మాట్లాడుతున్నాడు. ఈ జోగి రమేష్ ఏం మాట్లాడుతున్నాడు, ఇది బీసీల మీద దాడి చేయటం చాలా అమానుషమైన ఘటన, దాడి అయినటువంటి విష సంస్కృతిని మానుకోవాలి. పెద్దోళ్ళు సామెత చెప్తారు, ఏమని కొక్కిరాయి కొక్కిరాయి నువ్వు ఎందుకు పుట్టావు అంటే చక్కదనమైన ఎక్కిరించడం కోసం పుట్టానని నేను చెబుతాను. ఈ ఈ మొగోడు పోయినసారి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి కాన్వాయిలు వేసుకుని వెళ్ళి దాడి చేసి వచ్చాడు. పోనీ చంద్రబాబు నాయుడు ఏమన్నా జోగి రమేష్ని కానీ లేకపోతే జోగి రమేష్ని ఏమన్నా కవ్వించాడా? పోనీ వాళ్ళ కార్యకర్తలు ఎవరన్నా పెడనలో జోగి రమేష్ని ఏమన్నా అడ్డుకున్నారా? ఏదో పట్టాభి మాట్లాడానని పట్టాభి మీదకు పోలేక చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి కాన్వాయిలు వేసుకుని వెళ్ళి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసి వచ్చిన ఈ లంగాగాడు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నేను పెద్ద ఉత్తముణ్ణి, నేను పెద్ద సచివులుణ్ణి, ఇది నేను ఒక బీసీలని, నేను బీసీలు పెట్టాము, మా మీద దాడి చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు ఊరుకోరని చెప్పి మాట్లాడుతున్నా. నేను అడుగుతున్నా, అసలు నిన్ను నేను అడుగుతున్నా, నీకు నిజంగా నువ్వు బీసీల బిడ్డవైతే చంద్రబాబు నాయుడు ఇంటి మీదకు వందలాది కాన్వాయిలు వేసుకొని నువ్వు దాడి చేయడానికి కారణం ఏంటి? దాడి చేసినందుకు జగన్మోహన్ రెడ్డి నిన్ను అప్రిషియేట్ చేసి మంత్రి పదవి ఇచ్చాడంటే మిమ్మల్ని లేకపోతే ఎవరిని ఎలా వాడుకోవాలో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలిసిన విషయం. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ముందుకు వస్తాడు, తెలుగుదేశం పార్టీ గూండాలు దాడి చేశారు అంటాడు. రేపు పొద్దున్నే గుడివాడకు బయలుదేరినా బయలుదేరాల్సిన ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇప్పుడు అన్న మొన్న తలలు దొక్కిచ్చాడు, నిన్న మామిడికాయలు దొక్కిచ్చాడు, రేపు కులాలని దాని కింద ఆయన కారు కింద తొక్కించుకోవడానికి అంటే మానవత్వాన్ని కూడా తొక్కించడానికి సిద్ధంగా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఇటువంటి దుస్సాహసాలకు పాల్పడుతున్నారు. ఏదైతే జడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి మహిళకు మేము అడుగుతున్నాం, అమ్మా నిజంగా మీ మీద దాడి జరిగితే దాడి జరిగినటువంటి వీడియో విజువల్స్ను బయటపెట్టు. మీరు కవ్వించారు, వాళ్ళు కవ్వించినప్పుడు ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మీరే కవ్విస్తే అధికార పార్టీలో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉంటారు అనుకోవటం మూర్ఖత్వం. ఇంకొక మాట మాట్లాడుతుంది, ఇదే గుడివాడలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అసలు కొడాలి నానిగాడు భారత రాజ్యాంగం ప్రకారం నియోజకవర్గాన్ని పరిపాలన చేశాడా? గుట్కాగాలని, మట్కాగాలని, అలాగే వ్యభిచార వృత్తి చేసుకునే బ్రోకర్లని అందరినీ కూడా తీసుకొచ్చి ఎక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడితే వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేపించారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేపించాడు, అలాగే రావి వెంకటేశ్వరరావు గారి షాపింగ్ కాంప్లెక్స్ మీద దాడి చేపించాడు. ఇవాళ వీళ్ళంతా దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మీడియా ముందుకు వచ్చి ఇవాళ రాష్ట్ర గుడివాడలో పచ్చ గుండాలు శైర విహారం చేస్తున్నారు, గుడివాడలో తొలి జడ్పీ పర్సన్ మీద దాడి చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ మచిలీపట్నం పార్లమెంట్లో భారతదేశంలో లేనటువంటి మొత్తం వరస్ట్ వేస్ట్ చెత్తంతా ఉన్న వైసీపీ నాయకులంతా కూడా వైసీపీలో ఉన్నారు. అంత చెత్త పార్టీ అంటే అంత చెత్త అంతా కూడా వైసీపీలోనే ఉంది. పెడన జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేశాడు, గన్నవరం గుట్కా, గన్నవరం గాండుగాడు నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడాడు, కొడాలి నాని ఇంకా వీడి గురించి చెప్పాల్సిన పని లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే వైసీపీలో ఉన్నటువంటి స్క్రాప్ అంతా కూడా మచిలీపట్నంలో పేర్ని నాని రేషన్ బియ్యం దొంగ, కిట్టుగాడు వాడు నిన్నగాక మొన్న వచ్చాడు, వాడు ఒంటి మీద లాగు సరిగ్గా వేసుకొని చేత కాదు, వాడు కనీసం ఉన్న పళ్ళని సరిగ్గా బ్రష్ చేసుకోవడం చేత కాదు, వాడు కూడా మీడియా ముందుకు వచ్చి ఆ పిల్ల బచ్చాగాడు చంద్రబాబు నాయుడు గురించి లోకేష్ గురించి మాట్లాడుతున్నాడు. అంటే అర్థం చేసుకోవాలి కర్మ ఎక్కడ భారతదేశంలో ఉన్నటువంటి స్క్రాప్ పాలిటీషియన్స్ అంతా ఎక్కడ ఉన్నారా అంటే మచిలీపట్నంలో, అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారు.